ttd shravanam ప్రాజెక్టును చైర్మన్ br naidu ఆకస్మికంగా తనిఖీలు చేశారు. అక్కడి బధిర చిన్నారులతో ముచ్చటించారు.
మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి, తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
శ్రవణం ప్రాజెక్టు ద్వారా చిన్నారులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. పిల్లలకు సులువుగా జీర్ణమయ్యే ఆహారాన్ని అందించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అయితే పిల్లలకు అందించే పాలు, స్నాక్స్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవ్వడం లేదని కొంతమంది టీటీడీ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. డే స్కాలర్స్కి అల్పాహారం భోజనం పెట్టడం లేదని చిన్నారుల తల్లులు వివరించారు. హియరింగ్ కిట్స్ని టీటీడీయే ఉచితంగా అందించాలని కోరారు. ఈ సమస్యలు నెల రోజుల్లోగా పరిష్కరిస్తామని br naidu వాళ్లకు హామీ ఇచ్చారు.
ఈ డమ్ అండ్ డఫ్ ఏదైతే ఉందో స్కూలు, కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ఈ భానుప్రకాష్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు నా దృష్టికి. ఒకసారి చూద్దామని వచ్చాము. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, త్వరలోనే మేము పరిష్కారం చేస్తాము. ఎలాంటి ఇబ్బందులు లేవు. తప్పకుండా వాళ్ళు ఏదైతే చెప్పారో పిల్లలు అవన్నీ నోట్ చేసుకున్నాం. త్వరలోనే ఇవన్నీ సాల్వ్ చేస్తాం. ఓకే.